అంటే అప్పుడు డబ్బులన్నా వచ్చినాయి ప్రభుత్వానికి, ఇప్పుడు ఏ డబ్బులు రాకుండా సంపాదించేసుకుంటున్నారు. ఇది చంద్రబాబు గారు ఏమంటారు, ఏమీ లేదంటారు. అక్కడ ఉన్నటువంటి కొలికపూడి ఏమంటాడు, ఇదిగో జరుగుతోందని చూపెడతాడు. ఏం చేయాలి ఇది చంద్రబాబు గారికి? అది పార్టీకి ద్రోహమా?
హ్మ్. హ్మ్.
ఆయన చెప్తుంది ఎవడు తప్పు చేసినా తాట తీయమన్నది అతను తీస్తుంది.
అవును.
ఒరిజినల్గా చెప్పారంటే బాబు గారి మాటలకి వారసుడు అతను.
అంతేనా? హ్మ్.
బాబు గారి మాటలకి వారసుడు అతను, అంతే కదా.
హ్మ్. అవును.
బాబు గారి తెర వెనక వ్యవస్థలకి వారసులు చాలా మంది ఉన్నారు ఆలోచన ద్వారా.
హ్మ్. హ్మ్.
తెర ముందు ఉన్నటువంటి బాబు గారి మాటలకి నిజమైన వారసుడు కొలికపూడే కదా.
హ్మ్.
లిక్కర్ షాపులు విజువల్స్తో సహా చూపించాడు కదా, బెల్ట్ షాపులు.
బెల్ట్ షాపులు. హ్మ్.
ఇవాళ కూడా పాపం నిన్న ఆయన ఎవరు మన రవీంద్ర గారు బెల్ట్ షాపులు ఎక్కడ ఉండటానికి వీళ్ళ చర్యలు తీసుకోమని చంద్రబాబు గారు చెప్పారు, కఠినంగా తీసుకోండి.
హ్మ్. అవును.
ఏం మన బాబు గారే చెప్పారు పీడీ యాక్టులు కూడా పెట్టండి అని.
అవును. హ్మ్.
ఎవరి మీద పెట్టాలా?
అవును. చెప్పారు.
పీడీ యాక్టులు పెడితే ఎమ్మెల్యేల మీద పెట్టాలా, నియోజకవర్గ ఇన్ఛార్జీల మీద పెట్టాలా, తెలుగుదేశం నాయకులందరి మీద పెట్టాలి?
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని?
హ్మ్.
బెల్ట్ షాపులు నడిపిస్తుంది వాళ్ళే, నడుపుతున్నదే కార్యకర్తలే.
హ్మ్. హ్మ్.
ఎవరి మీద పెట్టాలి?
హ్మ్.
లేవా ఇవి? అవి ఉన్నాయని అతను సాక్ష్యం చూపెడుతున్నాడు, అవి ఉన్నాయని ఈనాడు జ్యోతి రాస్తున్నాయి, కానీ వార్తలు మాత్రం ఏమీ లేదని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అది అతను చూపెట్టి చెడగొడుతున్నాడు.
హ్మ్.
అంటే బాబు గారు నోటితో చెప్తున్నది ఫీల్డ్లో జరగట్లేదని అతను చెప్తున్నాడు.
అవును.
దాని ప్రకారం అతను తీసేశారనుకోండి, మరొక రఘురామకృష్ణరాజు అవుతాడు, మరొక మేకపాటి అవుతాడు.
హ్మ్. కానీ పార్టీ అంతర్గత అంశాలను బహిర్గతం చేయడం, వాట్సాప్ స్టేటస్లు పెట్టడం ఒక ఎంపీ మీద ఎన్నికల సమయంలో జరిగేది, అది లైన్ దాటినట్టు కాదా? అది పార్టీ పరువు తీయడం కాదా?
అది పార్టీకి పోని చిన్ని ఏమైనా చెప్పాడా నేను అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నానని? చెప్పలేదు కదా.
హ్మ్.
కానీ డబ్బులు తీసుకుని చిన్ని ఇప్పించాడని కదా ఇప్పుడు అతను చెప్తోంది.
ఆయన బ్యాంక్ స్టే అది కూడా చూపిస్తున్నాడు కదా, బ్యాంక్ స్లిప్లు కూడా చూపిస్తున్నారు కదా స్టేట్మెంట్
మరి ఎంక్వైరీ చేయాలా లేదా అది పార్టీ? ఇప్పుడు ఈయన అడుగుతున్నారట క్రమశిక్షణ సంఘాన్ని నివేదిక. ఏం చేయాలి క్రమశిక్షణ సంఘం? నాకు తెలియక అడుగుతాను చెప్పండి. నువ్వు మాట్లాడద్దు అని కొలికపూడికి చెప్పాలి. మనోళ్ళు ఏదో పనులు చేస్తారా, బెల్ట్ షాప్ చేస్తారు నువ్వేం మాట్లాడక, ఇసుక అమ్ముకుంటారు నువ్వేం మాట్లాడక, మైనింగ్ చేసుకుంటారు నువ్వేం మాట్లాడక.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.